హలో అండి, నమస్తే, welcome back to our channel. So మీ అందరూ అడిగేటువంటి Jamdani సారీస్ కలెక్షన్ అండి. సో ఈ సారీ మరిన్ని మరిన్ని మంచి మంచి డిజైన్స్ అనమాట. సో ఎప్పటికప్పుడు డిజైన్స్ అయితే మారిపోతూనే ఉన్నాయి. స్మాల్ డిఫెక్ట్ సారీస్ అనండి. సో మిస్టేక్ అయితే ఇదిగోండి పళ్ళులో ఉంది. అండ్ ఇక్కడ ఒకటి, అండ్ పైన కూడా చిన్న మిస్టేక్, సరిగా చూపించాను కనిపించట్లా. సో అదండి మిస్టేక్ వచ్చేసి చూసారు కదా, పళ్ళులో ఉంది విత్ సీక్వెన్స్ కూడా వస్తుంది. ఇలాగ మనకి సీక్వెన్స్ కాంబినేషన్లో ఎక్స్ట్రాడినరీ ఉందండి శారీ అయితే మాత్రం సూపర్ కాంబినేషన్. అండ్ డిజైన్ అంతా ఇలా వస్తుంది, చిన్న జరీ బోర్డరు మనకి ఈ కాంబినేషన్లో అయితే వస్తుందండి శారీ. ప్రతి దానికి కూడా బ్లౌజ్ కూడా వస్తుందండి. ఇదిగోండి బ్లౌజ్ కాంబినేషన్ అయితే మనకి ఈ విధంగా అయితే వస్తుంది. సో శారీ కాస్ట్ వచ్చేసి just only so five double nine అండి, ప్లస్ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ అండి మరొక శారీ, ఇది కూడా చూడొచ్చు. ఇదిగోండి ఇలా వస్తుంది, సేమ్ ఇందాక చూసారు. సో అదే కాంబినేషన్లో ఇలాగా పళ్ళు వచ్చేసి మనకి ఈ కాన్సెప్ట్లోనే సీక్వెన్స్ వస్తుంది. బట్ దీనిలో కూడా కొంచెం ఇక్కడ వీవింగ్ డిఫెక్ట్ లాగా వచ్చింది మ్యామ్. సో క్లియర్గా చూసుకోండి, ఇదిగోండి ఇలాగా. ఓకే, సో ఇవన్నీ యాక్చువల్గా ఫిఫ్టీన్ హండ్రెడ్ ఆ రేంజ్లో ఉండేటువంటి కలెక్షన్ అండి. సో చాలా రీజనబుల్కి అయితే వస్తున్నాయి మన దగ్గర వచ్చేసి. అండ్ బ్లౌజ్ కూడా ఇదిగోండి ఈ కాంబినేషన్లో బ్లౌజ్ అయితే వస్తుంది. ఇది శారీ బ్లౌజ్ వచ్చేసి. And just only five double nine plus shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ అండి మరొక శారీ. సో ఇది కొంచెం ఫ్యాన్సీ టస్సర్ లాగా వస్తుందండి. మెటీరియల్ వచ్చేసి జామ్దానీలోనే మనకి ఫ్యాన్సీ మోడల్ అనమాట. ఇలా బ్లాక్ కాంబినేషన్ డిజైన్ అయితే సూపర్ ఉందండి. అండ్ పళ్ళు వస్తుంది, ఇలా ఇలా వస్తుంది పళ్ళు. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ ఇదిగోండి ఈ విధంగా బ్లౌజ్ అయితే ఇస్తాడు. Just only five double nine plus shipping అయితే ఎక్స్ట్రా. అండ్ నెక్స్ట్ వన్ అండి మరొక శారీ, ఇదిగోండి ఇలా వస్తుంది బర్డ్స్ డిజైన్. ఇది పళ్ళు పార్ట్ అండి. ఇందులో వచ్చేసి మీకు పళ్ళు కాంబినేషను అండ్ కింద బోర్డర్ కూడా జరీ బోర్డర్ వస్తుంది. సూపర్ డూపర్ ఉన్నాయి శారీస్ అయితే. సో అస్సలు మిస్ అవ్వద్దు. సో ఎప్పటికప్పుడు మనకి జామ్దానీలో ట్రెండింగ్ డిజైన్సే వచ్చేస్తూ ఉన్నాయి. ఇది బ్లౌజ్ అయితే వస్తుందండి ఈ శారీలో వచ్చేసి. ఓకేనా. సో మల్చందేరిలో మనకి Jamdani డిజైన్స్ అండి. Just only five double nine plus shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. అండ్ నెక్స్ట్ అండి మరొక బ్యూటిఫుల్ శారీ. సో ఇది కూడా ఫ్యాన్సీ ఫ్యాన్సీ మోడల్ వస్తుంది. ఓకేనా. జామ్దానీలోనే ఫ్యాన్సీ స్టైల్ కొంచెం అన్ఫినిషింగ్లో వచ్చిందనమాట ఇది. సో ఇది యాక్చువల్గా ఇన్స్టాలో వచ్చేసి ఈ డిజైన్ ఎస్పెషల్లీ పన్నెండు వందల వరకు సేల్ చేస్తున్నారు మ్యామ్, మీరు చూసుకోవచ్చు. అండ్ ఇదే ఇది వచ్చేసి పళ్ళు అండి, పళ్ళు కాన్సెప్ట్ ఇది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధమైన బ్లౌజ్ అయితే వస్తుంది. ఇందులో వచ్చేసి just only five double nine plus shipping. అలాగే మరొక కాంబినేషన్లో కూడా చూడొచ్చు, ఇలా వస్తుంది చూడండి ఎంత బాగుందో ఈ డిజైన్ కూడా. ఇది శారీ యొక్క డిజైన్ అంతా కూడా మనకి ఈ కాంబినేషన్ అండి. సో ఇలా ఉంటుంది శారీ. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇలాగ కాంట్రాస్ట్ మ్యాచింగ్లో బ్లౌజ్ ఇచ్చాడు. ఇది పళ్ళు అయితే వస్తుంది. కొంచెం క్లియర్గా క్లారిటీగా ఫోటో అయితే తీసుకొని వాట్సాప్కి అయితే మెసేజ్ చేయండి. Five double nine plus shipping. And next అండి మరొక బ్యూటిఫుల్ డిజైన్, సేమ్ ఇందాక చూపించిన దానిలోనే ఇది ఒక కలర్ అయితే ఉంది మామ్. ఇందులో వచ్చేసి సేమ్ డిజైన్ రిపీట్ అవుతుంది మీకు. అండ్ దీనిలో కూడా మీకు బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇలా వస్తుంది. బ్లౌజ్ కాంబినేషన్ ఇదిగోండి బ్లాక్ కాంబినేషన్లో వస్తుంది. పళ్ళు వచ్చేసి ఇదిగోండి ఈ మాదిరి పళ్ళు అయితే వస్తుందండి. So just only five double nine plus shipping. And next one అండి మరొక బ్యూటిఫుల్ శారీ అండి. సూపర్ ఉందండి అసలు ఈ శారీ అయితే మాత్రం ఎంత బాగుందో చూడండి. పళ్ళు కాన్సెప్ట్ ఎక్స్ట్రాడినరీ అండి. ఇదిగోండి, ఇదేమో బ్లౌజ్ కాంట్రాస్ట్ నెంబర్ వన్ ఉంది శారీ అయితే. శారీ యొక్క డిజైన్ అంతా కూడా చూసారా? సో ఈ మాదిరి ఉంటుంది మనకి శారీ యొక్క డిజైన్ అంతా కూడా. Just only five double nine plus shipping. అలాగే మరొక డిజైన్ అయితే చూడండి, ఇదిగోండి ఇలా వస్తుంది. ఇది పళ్ళు కాన్సెప్ట్ అండి. పళ్ళు వచ్చేసి ఈ విధంగా అయితే వస్తుంది. సూపర్ ఉంది. ప్రతి చీర కూడా ఒక దాన్ని మించింది ఒకటి. సో చూసారు కదా, సో ఎక్స్ట్రాడినరీ డిజైన్స్. ఇదేమో మనకి శారీ డిజైన్ అంతా ఈ మాదిరి అయితే ఉంటుందండి. జస్ట్ ఫైవ్ డబల్ నైన్లో సో ప్లస్ షిప్పింగ్లో అయితే వస్తుంది. షిప్పింగ్ అయితే డెఫినెట్గా ఎక్స్ట్రా పే చేయాల్సిందే. ఇదేమో బ్లౌజ్ వస్తుంది. ఓకేనా? అసలు ఎంత బాగున్నాయి చూడండి డిజైన్స్, ఒకదాన్ని మించింది ఒకటి. అలాగే మరొక beautiful design and combination. So ఇలా వస్తుంది. ఇది ఒక డిజైన్ అయితే వస్తుంది దీనిలో. అలాగే బ్లౌజ్ అండి, ఇది బ్లౌజ్ కాంబినేషన్ మ్యామ్. బ్లౌజ్ వచ్చేసి ఈ విధమైన బ్లౌజ్ అయితే ఇస్తాడు ఈ శారీలో. అండ్ ఇది టోటల్ శారీ లుక్ వచ్చేసి five double nine plus shipping. మరొక బ్యూటిఫుల్ శారీ అండి. సో బర్డ్స్ డిజైన్ కాంబినేషన్లో ఇది ఒకటైతే వస్తుంది. ఈ విధంగా ఉంది. బ్లౌజ్ కూడా మనకి చిన్న బుటీస్ కాంట్రాస్ట్ వచ్చిందండి. కాంట్రాస్ట్లో ఇదిగోండి ఈ విధంగా వస్తుంది బ్లౌజ్ దీనికి. సో మంచి గ్రీను, ప్యారెట్ గ్రీను. ఈ శారీ అంతా డిజైన్ ఈ మాదిరి వస్తుంది మనకి. ఓకే, సూపర్ ఉంది అసలు శారీ. బార్డర్లెస్లో వస్తుంది ఇది కూడా. మల్చందేరిలో జామ్దానీస్ అండి ఇవన్నీ. అండ్ నెక్స్ట్ అండి మరొక బ్యూటిఫుల్ శారీ. సో ఇది కూడా చూడొచ్చు, ఈ విధంగా వస్తుంది పళ్ళు కానీ ఇది. సో జరీ బోర్డర్ అయితే మనకి ఈ విధంగా వస్తుంది. ఎక్స్ట్రాడినరీ కాంబినేషన్స్ అనమాట. అలాగే తీయమ్మ బ్లౌజ్ వచ్చేసి దీనికి కొంచెం డిజైనర్ బ్లౌజ్ లాగా ఇచ్చాడు మా. ఇది బ్లౌజ్ కాంబినేషన్. రిమైనింగ్ శారీ వచ్చేసి ఇలా ఉంటుంది. మీరు ఎక్కడికి వెళ్ళినా కానీ మల్చందేరిలో జామ్దానీస్లో మన దగ్గర ఉన్నంత వెరైటీ ఎక్కడా దొరకదు. ఏ షాప్లో కూడా మీకు అసలు ఈ స్టాకే ఉండదండి, చూద్దామన్నా దొరకదు మీకు. డెఫినెట్గా అయితే చెప్పగలను అది ఓన్లీ My Lucky ఛానల్లోనే. సో మీకు ఈ శారీస్ కానీ అండ్ అలాగే మహేశ్వరి సిల్క్ శారీస్లో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కానీ దొరుకుతాయి. ఓకే, అండ్ నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ కాంబినేషన్లో ఉన్నటువంటి శారీ. ఇది పళ్ళు అయితే సూపర్ డూపర్ ఉంది, విత్ సీక్వెన్స్ కాంబినేషన్లో అయితే ఇచ్చేస్తాడు. సో ఇలాంటి వెరైటీస్ కావాలంటే డెఫినెట్గా మన ఛానల్ని అయితే ఫాలో అయిపోవాల్సిందే. And this is the blouse ma'am. Blouse combination contrast అయితే వచ్చేస్తుంది. అలాగే శారీ డిజైన్ అంతా కూడా ఇదిగోండి ఇలా వస్తుంది. ఎంత డీసెంట్గా ఉన్నాయి చూసారా. ఆఫీస్ వేర్కి కానీ ఏదైనా పెట్టుబడికైనా సో బోలెడంత మంది అండి పెట్టుబడికి అయితే. సో నెంబర్ ఆఫ్ మెంబర్స్ వచ్చి తీసుకెళ్తున్నారు ఈ శారీస్ చాలా బాగున్నాయని చెప్పి. సో అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక షాప్ విజిట్ చేయండి. సో ఎందుకంటే వచ్చిన స్టాక్ వచ్చిన one or two days two days కూడా మ్యాక్సిమం ఉండట్లేదండి ఈ స్టాక్ అయితే. వన్ డేలోనే మొత్తం క్లియర్ అయిపోతుంది. సో లేట్ చేయకుండా రావాలి అనుకున్న వాళ్ళు ఒక్క మెసేజ్ చేసి ఉన్నాయా లేదా అడిగి రండి. వచ్చిన తర్వాత లేకపోతే డిసప్పాయింట్ అవుతారు మళ్ళీ. ఓకేనా? సో వెరీ బ్యూటిఫుల్ అండి బ్లాక్, అసలు ఎంత బాగుందో బ్లాక్ కాంబినేషన్ అయితే మాత్రం ఎక్స్ట్రాడినరీ, బోర్డర్లెస్లో వస్తుంది. అండ్ ఇది పళ్ళు కాన్సెప్ట్, మనకి ఈ విధమైన పళ్ళు వస్తుందండి.
అండ్ బ్లౌజ్ కూడా రన్నింగ్ ఏనండి, బ్లాక్ కాంబినేషన్లో. ఇదిగోండి, ఇది బ్లౌజ్ ఇస్తున్నాడు. అలాగే శారీ డిజైన్ అంతా కూడా మనకి ఈ కాంబినేషన్ వస్తుంది. ఇలా ఉంటుంది శారీ అంతా కూడా. ఓకే, సూపర్ డూపర్ ఉంది. Five double nine plus shipping. మరొక శారీ. సో ఇది కూడా బ్యూటిఫుల్ డిజైన్ అండ్ కాంబినేషన్ అనమాట. ఈ శారీ కూడా చూడొచ్చు, ఈ విధంగా అయితే వస్తుంది. అండ్ దీనిలో కూడా మీకు బ్లౌజ్ అనేది ఇదిగోండి ఇలా వస్తుంది. బ్లౌజ్ కాంబినేషన్ వచ్చేసి మనకి ఈ విధంగా ఇది కటింగ్లో పోతుందండి, ఇబ్బంది ఏం కాదు. ఓకేనా, ఇది బ్లౌజ్ అనమాట. రిమైనింగ్ శారీ అంతా ఈ డిజైన్ అయితే ఇస్తున్నాడు. Five double nine plus last one, the best one అనమాట. ఎంత బాగుందో చూసారా, నావీ బ్లూ ఎక్స్ట్రాడినరీ ఉంది శారీ అయితే. మొత్తం వీవింగ్ వస్తుంది. ఓకే, ఈ పళ్ళు కాన్సెప్ట్ ఏదైతే ఉందో అది వీవింగ్ కాన్సెప్ట్. ఎంత బాగుందో చూసారా కలర్ కాంబినేషన్ కూడా. అలాగే దీనికి బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ ఇచ్చేస్తాడు మ్యామ్, ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్కి బార్డర్ వస్తుంది. రిమైనింగ్ శారీ యొక్క డిజైన్ అంతా ఈ మాదిరి ఉంటుంది. Just only four five double nine plus shipping అయితే ఎక్స్ట్రా.